విశాఖపట్నం పబ్లిక్ లైబ్రరీ నందు సౌత్ ఆఫ్రికాకు చెందిన ఎపికైజో ప్రొబెటిక్ యూనివర్సిటీ వారు వందన యూత్ వాలంటీర్ ఆర్గనైజేషన్ ద్వారా సమాజంలో పేద మధ్యతరగతి ప్రజల కుటుంబాలలో వెలుగులు నింపుతూ వారి యొక్క అభ్యున్నతులకు తోడ్పడిన కొంతమంది సమాజ సేవకులకు గౌరవ డాక్టరేట్ అవార్డులు ప్రొఫెసర్స్ మరియు పులి ప్రసాద్ వంటి సమాజ సేవకులతో అవార్డులు ప్రదానం చేయడం జరిగింది. కాకినాడ జిల్లా కోటనందూరు మండలం కోటనందూరు గ్రామానికి చెందిన వెలగా వెంకటకృష్ణారావు గత కొన్ని సంవత్సరాలుగా సమాజంలో అట్టడుగులో ఉన్న వారిని పురాతన ఆలయాలు బాగు చేయడానికి, నూతన ఆలయాలకు ప్రతిష్టకు, పేద ప్రజలకు అభ్యున్నతికి అందించిన సేవలు గుర్తించి సౌత్ ఆఫ్రికాకు చెందిన ఎపికైజో ప్రోబయోటిక్ యూనివర్సిటీ వారు గ్రామీణ ప్రాంతాల్లో పేద మధ్యతరగతి ప్రజలకు అవగాహన సదస్సులు నిర్వహిస్తూ ఆర్థిక వెసులుబాటు కల్పిస్తూ వారి యొక్క అవసరాలకు అనుగుణంగా సేవలు అందించిన కొంతమందిని గుర్తించారు.
మీదే ఫోన్ అటు.
ఓకే తమ్ముడు, ఓకే.
జూమ్ కావాలంటే జూమ్ తీసాను.
ఈరోజు ఇంత గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన సభ్యులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. నా పేరు వెలగా వెంకట కృష్ణారావు. మాది కోటనందూరు గ్రామం, కాకినాడ జిల్లా, తుని నియోజకవర్గం. మేము చిన్నప్పటి నుంచి రెండు వేల సంవత్సరం నుంచి చదువు అయిపోయిన దగ్గర నుంచి కూడా ప్రతిదీ సంఘంలో సేవా కార్యక్రమాలు చేస్తూ, అలాగే నేను ఒక ఇండస్ట్రియలిస్ట్. ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను ఒక ఇండస్ట్రీ ఉందండి నాకు, క్యాష్యూ ఇండస్ట్రీ. ఇండస్ట్రీ ద్వారా కూడా ఒక వెయ్యి కుటుంబాలు బతుకుతున్నాయి నా ద్వారా. వాళ్ళకి ఉపాధి కల్పించి వారి మంచి చెడ్డలు చూసుకుంటూ రెండు వేల సంవత్సరం నుంచి ఇప్పటికి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయింది నేను ఇండస్ట్రీ పెట్టి. ఎంతో చక్కగా వారి యొక్క మంచి చెడ్డలు చూసుకుంటూ వారితో పాటు మొత్తం ప్రయాణం సాగిస్తున్నాం. అలాగే గత కరోనా టైంలో కూడా చాలా సేవా కార్యక్రమాలు చేశానండి. అలాగే మా ఊర్లో మండల స్థాయి హాస్పిటల్ ఉంది. హాస్పిటల్లో కూడా ప్రతి ఏ అవసరం వచ్చినా సరే ముందుండి నేను అక్కడ ప్రతి ఒక్కరికి కూడా ఇబ్బంది కలగకుండా చూసుకునే బాధ్యతలో నేను ఎప్పుడు ముందుంటానండి. అలాగే ఇంకా ప్రతి సంవత్సరం కూడా నేను ఒక ఆర్యవైశ్యుడిని. ప్రతి సంవత్సరం కూడా ఈ సేవా కార్యక్రమాలతో పాటు మా వైశ్య కుటుంబం అంతా కూడా ఎప్పుడు కూడా దాన ధర్మాల్లో ముందుంటుంది. మా మండలం అలాగే నాతవరం మండలం రెండు మండలాల్లో కూడా ఇంచుమించు మా మండలంలో పదిహేడు గ్రామాలండి. అలాగే నాతవరం మండలం మా పక్కనే ఉన్న మండలం నాతవరం మండలంలో ముప్పై ఒక్క గ్రామాలు. ఈ పదిహేడు ముప్పై ఒకటి నలభై ఎనిమిది గ్రామాల్లో కూడా ప్రతి గ్రామంలో ఏదో ఒక దేవాలయానికి కానీ, ఏదో ఒక సంఘ సంఘానికి కానీ, ఏదో ఒక సేవా సంస్థకు కానీ మా యొక్క పేర్లతో ఏదో ఒక కార్యక్రమం చేయడం అనేది ఇప్పటివరకు జరిగింది. అంటే రాముల వారి కోవెలు కానీ, అలాగే చర్చే కానీ, లేకపోతే ఇంకోటే కానీ ఇంకోటే కానీ ఏదైనా సరే సేవా కార్యక్రమాలు చేసిన దాంట్లో ప్రతి దాంట్లో కూడా మాతో మాతో మాకు తోచిన సహాయం చేసి వారి వెన్నంటూ ఉండి ఆ కార్యక్రమాన్ని ముందుకు నడిపించే విధంగా ప్రతి దాంట్లో కూడా భాగస్వాములయ్యాం. ఈ యొక్క అవకాశం కల్పించిన భగవంతుడికి, భగవంతుడు ఏ రూపానున్నా సరే దేవుడే, ఏ రూపంలో కొలిచినా సరే దేవుడు అనేవాడు ఒకటే. కాబట్టి ఈ అవకాశం కల్పించిన భగవంతుడికి నేను మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఇంత చక్కటి అవకాశం ఇచ్చి ఈరోజు నన్ను గుర్తించి డాక్టరేట్కి ఎంపిక చేసినందుకు సార్ కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేస్తూ ఆయనకి అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఇంతటితో ఇక నేను సెలవు తీసుకుంటాను.